నమస్కారం. ఈ వీడియోలో ఈ క్రోధినామ సంవత్సరంలో కన్యా రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రము, చిత్తా నక్షత్రంలోని ఒకటి రెండు పాదముల వారు కన్యా రాశి కిందికి వస్తారు. పా, పి, పే అనే అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు కలవారు కూడా కన్యా రాశి కిందికి వస్తారు. ఈసారి కన్యాకృష్ణ రాశి వారికి గురుబలం పూర్తిగా ఉంది, శనిబలం కూడా పూర్తిగా ఉంది. కన్యా రాశి వారికి గురుబలం వల్ల శనిబలం వల్ల శుభ ఫలితాలను అందుకుంటారు. అయినా కానీ రాహుకేతువులు ఇబ్బంది పెట్టడం వల్ల మానసిక శాంతి తగ్గుతుంది. శారీరక మానసిక చాంచల్యం పెరిగే అవకాశం ఉంది. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా మళ్ళీ స్వయం శక్తితో పుంజుకుంటారు. జీవితంలో ముఖ్యమైన సంఘటనలు ఈ సంవత్సరం జరిగే అవకాశం ఉంది. జీవిత భాగస్వామికి ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏర్పడి ఆపరేషన్ల వరకు వెళ్ళే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోవాలి. కన్యారాశి వారికి గురుబలం ఉండడం వల్ల గృహంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. భూ గృహములకు సంబంధించిన పెండింగ్ పనులు పూర్తవుతాయి. దూర ప్రయాణాలు కూడా లాభాన్ని కలగజేస్తాయి. కొన్ని పనులు మీరు ప్రయత్నం చేయకుండానే పూర్తయ్యే అవకాశం ఉంది. ధనలాభాన్ని కలగజేస్తాయి. కన్యారాశి వారికి చర్మము, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. సంవత్సరంలో ప్రారంభంలో అంటే మే, జూన్, జూలై, ఆగస్టు నెలల్లో చాలా చురుకుగా ఉంటారు. ధనలాభాన్ని పొందుతారు. స్థిరాస్తులు అమ్ముడుపోతాయి. గృహ నిర్మాణాదులు చేపట్టే అవకాశం ఉంది. వివాహం కాని కన్యారాశి వారికి ఈ నెలల్లో కన్య వివాహం కుదిరే అవకాశం ఉంది. వివాహం అయ్యే అవకాశం కూడా ఉంది. మీ మాటకు ఈ సంవత్సరం విలువ పెరుగుతుంది. సంవత్సరం మధ్యలో అంటే సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు ఉన్న నెలల్లో అనారోగ్య ఇబ్బందులు ఉన్నాయి. చర్మ, కంటి, హృదయ సంబంధమైన వ్యాధులు కలుగుతాయి. సమయాన్ని వృధా చేసే అవకాశం ఈ నెలల్లో ఎక్కువగా ఉంది. సంవత్సరం చివరిలో అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ నెలల్లో మళ్ళీ మీ ఆరోగ్యం యథాస్థితికి వస్తుంది. మనోధైర్యం పెరుగుతుంది. ఆర్థిక స్థితి కూడా పెరుగుతుంది. కుటుంబంలో కూడా అన్యోన్యత పెరుగుతుంది. అన్ని పనులు పూర్తవుతూ ఉంటాయి. ధనలాభాన్ని కలుగుతుంది. శుభకార్యాలు కూడా జరిగే అవకాశం ఉంది. కన్యారాశి వారికి ఏప్రిల్, ఆగస్టు, సెప్టెంబర్ నెలలు అస్సలు బాగాలేవు. కన్యారాశిలోని విద్యార్థులకు ఈ సంవత్సరం చాలా అనుకూలం. అనుకున్న దానికంటే కూడా మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంది. పోటీ పరీక్షల్లో కన్యారాశి విద్యార్థులు మంచి ఫలితాలు పొందుతారు. ఉత్తమమైన విద్యా సంస్థలలో సీటు వచ్చే అవకాశం ఉంది. వ్యవసాయదారులకు కూడా ఈ సంవత్సరం చాలా మంచి సమయం. మంచి లాభాలను పొందుతారు. మీరు పడిన కష్టానికి ఫలితాన్ని చూస్తారు. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఎక్కువ లాభాలతో ఉంటారు.
వ్యాపారస్తులకు కూడా ఈ సంవత్సరం చాలా మంచిది. నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారికి ఇది అనుకూలమైన సమయం. మీ మనోధైర్యం పెరుగుతుంది. ధైర్యము ఇంకా పెంచుకొని మీరు ప్రయత్నాలు బాగా చేస్తే లాభం బాగా చూస్తారు. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైన సమయం ఉంది. పై అధికారుల వల్ల అనుకూలత, ప్రశంసలు పొందే అవకాశం ఉంది. మీ మాటకు బయట ఇంట్లో విలువ పెరుగుతుంది. ఈ సంవత్సరము ప్రమోషన్లు వచ్చి అనుకూలమైన దగ్గర ట్రాన్స్ఫర్లు అయ్యే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరము ప్రజల నుంచి మన్నన, మద్దతు పెరుగుతుంది. ఉన్నతమైన స్థానం పొందే అవకాశం ఉంది. ఎన్నికలలో గట్టెక్కే అవకాశం ఎక్కువగా ఉంది. కన్యా రాశి వారికి గురుబలం, శనిబలం రెండు ఉన్నా రాహుకేతువులు వ్యతిరేకంగా ఉన్నందువల్ల అనారోగ్యము, మానసిక ఇబ్బందులు కలుగుతాయి. వాటి కోసము ఎక్కువ ఖర్చులు కూడా అయ్యే అవకాశం ఉంది. ఈసారి కన్యా రాశి వారు ఆర్థిక నియంత్రణ పాటించాల్సిన అవసరం ఉంది. కన్యా రాశి వారు క్షీ శ్రీకాళహస్తీశ్వర క్షేత్ర దర్శనం చేయడం చాలా మంచిది. అక్కడికి వెళ్ళలేకపోతే దగ్గరలోని నాగదేవతల ఆలయాలను సందర్శించడం, ఆలయాలలో నాగదేవతల పూజలు చేయడం మంచిది. ప్రతి ఆదివారం దేవాలయ దర్శనం కూడా మీకు చాలా మంచి చేస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. నమస్కారం.